హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు నేనైతే మా ఊరు నుండి హైదరాబాద్కి అయితే రావడం జరిగింది. మన బండి వేరేటోళ్ళకి అప్పచెప్పేసింది కదా కాలనీలో చెత్త తీయడానికి. ఈరోజు వచ్చి నేను బండి దగ్గరకు వచ్చి చూసేదానికల్లా మన బండికి అయితే లాక్ అయితే పడింది అనమాట. నేను లాక్ అయితే చూస్తే లాక్ అయితే పడతలేదు. దాంట్లో మామూలుగా ఇట్లా డిజిటల్ అయితే ఇంజన్ లైట్ పడింది. ఇదో ఇక్కడ ఉంది కదా, ఈ ఇంజన్ లైట్ పడింది. మన బండి స్పీడ్ అయితే పోతలేదు. ఏం దేనివల్ల ప్రాబ్లం అయితే మనకైతే అసలు అర్థం కాలేదు. మెకానిక్ ఫోన్ చేసినా ఇట్లా ఇంజన్ లైట్ పడింది, ఇది దీంట్లో బండి అయితే స్పీడ్ పోతలేదు, ఇది నిన్న జరిగిందంట, ఒక రోజు అవుతుంది, వాళ్ళు డ్రైవర్ చూసుకోలేదు. అందువల్ల నేనైతే ఇప్పుడు మెకానిక్ దగ్గరికి అయితే పోతుంటే తీరా ట్రాఫిక్లో చాలా ఇబ్బంది అవుతుందని మనకి ఇక్కడ సైలెన్సర్ కాడ అయితే ఒక ప్లగ్ ఉంటుంది, దాన్ని వీకేస్తే మనకి స్పీడ్ ఎంత పోతున్నది చూపిదు. ఆ స్పీడ్ ప్లగ్ అయితే ఇందాక నేను పెరికేసింటే ఇక్కడ ఉంటుంది అనమాట, ఇంజన్లో ఉంటుంది ఇది అనమాట ఈ ప్లగ్. ఇందాకైతే నేను పెరికేసిన, ఇప్పుడు ఇది పెట్టుకుంటే మన బండి 20 కంటే స్పీడ్ పోదు. ఇంకోటి మనకి స్పీడ్ కూడా చూపిస్తుంది, బండి ఎంత రీడింగ్ పోతున్నది అనేది, బండి ఎంత స్పీడ్ పోతున్నది అనేది. ఇప్పుడు జాక్ అయితే దిప్పుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి స్పీడ్ ఎంత పోతున్నది చూపిస్తుంది. అంటే ఇప్పుడు కనిపిస్తుంది ముళ్ళు అయితే పోతుంది కదా, ఇంకా 20 కంటే స్పీడ్ అయితే పోదనమాట. ఎక్సిలేటర్ కూడా పట్టుకోదు, ఇంకా 20 దాటి అస్సలు పట్టుకోదు ఎక్సిలేటర్. మనం ఎంత దొక్కినా కూడా రైజ్ కూడా పట్టుకోదు అనమాట. మన బండి ఎంతనా రైజ్ దొక్కు, నేనైతే కాలేజ్ చేసినప్పుడు దాని మీద అస్సలు పట్టుకోలేదు. చూద్దాం అక్కడ పోయి మనకి మెకానిక్ ఏం చెప్తాడో చూస్తా. ఓకే బాయ్. అట్లే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండో మాటలే మన వీడియోస్కి అయితే లైక్ చేయండి.